హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనలను కాచి దాచి భద్రపరుస్తున్న రీతిని బట్టి మనం క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉండగలిగామండి. ఎంతో మందిని అపవాది తన యొక్క కబంధ హస్తాల చేత మరి మృంగివేస్తున్న సమయంలో మనము ఈ రీతిగా ఉన్నామంటే దేవుని యొక్క మహాకృపని తలంచి భయభక్తులు కలిగి ప్రభు సన్నిధిలో ఉండాలి. ప్రియులారా, రెండీ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనము స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా దీవించబడేటట్టుగా ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు, సరిచేయబడతారు. ప్రియులారా, దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా ఉంది. నిలబెట్టుటయు పడవేయుటయు దేవుని వశమే కదా. Second Chronicles twenty five eight has power to help and to overthrow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రతి దినము దినము కూడా ఏవో ఒక పోరాటాలు ఉంటాయి, యుద్ధాలు ఉంటాయి, రకరకాలైన పరిస్థితులు మనకి ఉంటూ ఉంటాయి. అయితే ప్రియులారా, ఒక మనిషి నిలబడాలన్నా స్థిరంగా, అతను పడిపోవాలన్నా, లేకపోతే అతడు హెచ్చింపబడాలన్నా, తగ్గించబడాలన్నా, గెలవాలన్నా, ఓడాలన్నా ప్రియులారా, అది దేవుని వశములో ఉన్నదన్న సంగతి మాత్రము మరిచిపోకూడదని చెప్పి మనం చేస్తున్న ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున మనకి హెచ్చరిక చేస్తున్నాడు, నిలబెట్టుట పడవేయుట దేవుని వశము అని చెప్పేసి. కాబట్టి మనలను మనము మనలను బట్టి మనము గర్వించవలసిన పని లేదు. మనము సంపూర్ణముగా దేవుని పైన ఆధారపడవలసిన వారంగా ఉంటున్నాం. డెబ్బై ఐదో కీర్తన ఆరు ఏడు వచనాలు ఎలా ఉన్నాయంటే, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయనే ఒకని తగ్గించును ఒకని హెచ్చించును. మనం స్థిరంగా నిలబడాలన్నా పిల్లరా, మనము హెచ్చించబడాలన్నా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కృప, ఆయన యొక్క ఉద్దేశము ఉంటేనే మనము మరి హెచ్చించబడగలదుము అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. తగ్గించేవాడు, హెచ్చించేవాడు, నిలబెట్టేవాడు, పడగొట్టేవాడు ఆయన మాత్రమే. అయితే పిల్లరా, మనం ఏమి చేయాలన్నా కూడా అది దేవుని మార్గంలో చేసినప్పుడు ప్రభు మనలను హెచ్చుగా నిలబెడతాడండి, హెచ్చిస్తాడు, నిలబెడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలన్నా ఏం చేయాలి?
దేవుని మార్గంలో చేయాలి. అంతేగాని మనము నేను ధైర్యంగా మాట్లాడగలను, నేను పోరాడగలను, నేను గెలవగలను అని చెప్పేసి నీ సొంత ఆలోచనలు, సొంత పద్ధతులు మరి పాటించి ముందుకు వెళితే ప్రియులరా, దానివల్ల నష్టమే కానీ లాభమేమీ ఉండదని చెప్పి, మనం తగ్గించబడతాం కానీ హెచ్చించబడమని చెప్పి, మనం పడవేయబడతాం కానీ స్థిరంగా నిలబడలేమని చెప్పి నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మనం ఏం చేయాలన్నా ఏం చేయాలి? దేవుని మార్గంలో మాత్రమే చేయాలని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది ప్రియులరా. అవునండి, ఇది మనది విశ్వాస జీవితము. ఈ విశ్వాస జీవితంలో, ఈ పరుగు పందెంలో మనము పోరాడాలంటే నియమ ప్రకారంగా పోరాడాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అంతకు మునుపు మనము కొరింథీయులకు రాసిన పత్రికలో మరి పౌలు భక్తుడు సంఘానికి హెచ్చరిస్తూ అనేకమైన మాటలు చెప్తా ఉంటాడు. పరుగు పందెంలో పోరాడేవాడు నియమ ప్రకారంగా పోరాడాలని చెప్పి, బహుమానం పొందగోరి పోరాడాలని చెప్పి తెలియచేస్తూ ఉంటాడు అనేకమైన మాటలు. అయితే పిల్లరా, మరి తిమోతికి రాసిన రెండవ పత్రికలో మరి పౌలు భక్తుడు తిమోతికి ఉత్తరం రాస్తూ అంటాడు రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు అని చెప్పి వ్రాయబడి ఉంది. నిజమే ప్రియులారా, జట్టి అయిన వాడు అనగా పార్టిసిపెంట్, ఎవరైతే పందెంలో మరి పోరాడాలనుకుంటున్నాడో ఆ యొక్క వ్యక్తి నియమ ప్రకారంగా, నియమ నిబంధనల ప్రకారంగా పోరాడాలి. విశ్వాస జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి పోరాటంలో పరిశుద్ధ లేఖనమే మనకు ఒక గొప్ప నియమం అండి. అదే మనకి మార్గదర్శి. కాబట్టి వాక్యానుసారంగా మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు పిల్లరా, మనం ఈ లోకంలో ఎలాంటి పోరాటాలు ఎదురైనప్పటికీ కూడా, యుద్ధాలు ఎదురైనప్పటికీ కూడా, అవమానాలు ఎదురైనప్పటికీ కూడా ప్రభువు మనలను నిలబెడతాడు, మనలను హెచ్చిస్తాడు, మనలను గెలిపిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. గెలుపు ఓటములన్నా, నిలబెట్టుట పడవేయటన్నా, హెచ్చించుట తగ్గించుటన్నా ఆయన చేతుల్లో ఆయన వశంలోనే ఉన్నాయి. ఇవన్నీ పర్యాయ పదములు అయినప్పటికీ ప్రియులారా, అదంతా కూడా దేవుని వశంలో ఉన్నదన్న సంగతిని మనం గ్రహించి మన యొక్క జీవితంలో ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులముగా ఉంటూ నియమ ప్రకారంగా నడుస్తూ ఆయన మార్గంలోనే నడవాలి. దేవుని మార్గంలోనే మనం నడుచుకున్నప్పుడు ప్రియులారా, ఆయన మనలను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన ఎక్కిస్తాడు, స్థిరపరుస్తారు, మనల్ని నిలబెడతారు. ఈ వాగ్దానం స్వీకరించండి, ఈ హెచ్చరికను గమనించండి. మనము ఎలా బ్రతుకుచున్నామన్న దానిని మరి సరి చేసుకుంటూ ప్రభు సన్నిధిలో సరితూచుకుంటూ ముందుకు కొనసాగుదాం. అలాగన పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మాటలు మనము స్వీకరించుదాము. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన మీ జీవితంలో ఆయనలో ముద్రించబడి ఉన్నారు కాబట్టి క్షేమము, భద్రత, ఆరోగ్యము, ఆయుష్ ప్రభు మీకు ప్రసాదిస్తారు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నిలబెట్టుటయు పడవేయుటయు నా వశం అని చెప్పి మీరు సెలవిస్తున్నారు. అవును ప్రభా, అది నీ వశంలోనే, నీ చిత్తంలోనే, నీ అధికారంలోనే ఉన్నదన్న సంగతిని మేము గ్రహించి ప్రభా, ఈ లోకపు విశ్వాసపు జీవితంలో, విశ్వాసపు పరుగు పందెంలో తండ్రి నాయన నీ సన్నిధిలో ఉండి ప్రభా, నీ మార్గంలో నడుచుకుంటూ నియమ ప్రకారంగా పోరాడుతూ ప్రభా గెలుపొందే భాగ్యం మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని, నిలబడే భాగ్యం మాకు అనుగ్రహించినాడు నాయన బలపరచమని ప్రభా. వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రభా మేము హెచ్చించబడాలంటే మమ్మల్ని మేము ఎలా తగ్గించుకోవాలో ప్రభా, మమ్మల్ని మేము నీ సన్నిధిలో ఎలాగునో సరిదిద్దుకోవాలో ప్రభా తెలియచేయండి నాయన, బోధపరచండి ప్రభా నాయన, మమ్మల్ని గైడ్ చేయండి ప్రభా, నీ మార్గంలోనే నడిపించండి తండ్రి, స్థిరపరచండి ప్రభా. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటాం. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించండి, బలపరచండి నాయన. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా, లోక పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉంటున్నప్పుడు ప్రభా నాయన నీ కాపుదల, భద్రత ప్రతి ఒక్క బిడ్డకు, యవ్వన బిడ్డలకు, చిన్న బిడ్డలకు, వృద్ధులకు, పెద్దలకు ప్రభా, తల్లిదండ్రులకు ప్రభా నాయన నాయన యవనస్తులకు, విద్యార్థులకు ప్రభా మీరు అనుగ్రహించండి తండ్రి. లోకంలో ఉన్న యుద్ధాలు మాన్పండి ప్రభా, రోగాలను నాయన తండ్రి నాయన ప్రభా నాయన తండ్రి విడుదల కలుగ చేయండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి, సహాయం చేయండి ప్రభా. నువ్వు త్వరగా వస్తున్నావు తండ్రి నాయన, నువ్వు వచ్చే సమయంలో మేము సిద్ధపడే భాగ్యం మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.